Welcome to Bird Media. నేను వైష్ణవి. దేశవ్యాప్తంగా వీధి కుక్కల దాడులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు ఇప్పుడు తీవ్ర ఆందోళనకి గురవుతున్నారు. చిన్నారులే కానీ, వృద్ధులే కానీ, మహిళలే కానీ వాళ్ళు రోడ్లపై నడవటానికి భయపడే పరిస్థితి వచ్చింది. మరీ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవటంలో కూడా విఫలమవుతున్నాయని రీసెంట్గానే సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. అయితే సోమవారం వీధి కుక్కలపై విచారణ జరిగింది. ఆ విచారణలో వీధి కుక్కల నియంత్రణపై తీసుకున్న చర్యల నివేదికలు సమర్పించని రాష్ట్రాలపై కూడా ఇప్పుడు ధర్మాసనం కఠిన వ్యాఖ్యలు చేసింది. అయితే కోర్టు చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఈ సమస్య తీవ్రమైన రూపం దాల్చింది. ప్రజల ప్రాణాలకి ముప్పు వాటిల్లుతోంది. ఇంత పెద్ద సమస్యని మీరెంత నిర్లక్ష్యంగా తీసుకుంటున్నారు, ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారు అని కూడా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. అయితే వీధి కుక్కల సమస్య ఇక చిన్నదిగా తీసుకునే అంశం అయితే కాదు. ఇది సామాజిక భద్రత, ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన ప్రధాన సమస్యగా మారుతోంది. మరి ఇటీవల కాలంలో పలు రాష్ట్రాల్లో కుక్కల దాడుల వల్ల చిన్నపిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఈ సంఘటనలు ఇప్పుడు దేశ ప్రజల్లో భయాందోళనలు పెంచాయి. అయినప్పటికీ కూడా ఈ విషయాన్ని చాలా రాష్ట్రాలు సీరియస్గా తీసుకోవట్లేదు. ఈ సమస్య పట్ల నిర్లక్ష్యాన్ని కూడా చేస్తున్నాయని కోర్టు తీవ్రంగా ఎద్దేవా చేసింది. ప్రభుత్వాలు ప్రజల భద్రతకు బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. అసలు నివేదికలు సమర్పించకపోవటం ఏంటి? ఇలా సమర్పించకపోవటమే తమ వైఖరిని చూపుతోందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే కోర్టు రాష్ట్ర ప్రభుత్వాల న్యాయవాదులను ఉద్దేశించి మీరు నివేదికలు సమర్పించటంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇదేమైనా చిన్న విషయమా? ఇది సాధారణ విషయం కాదు. మీ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు దేశ ప్రతిష్టకే నష్టం జరుగుతోందని కూడా ప్రశ్నించింది. వీధి కుక్కల సమస్య కేవలం నగరాలకే పరిమితం కాలేదు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీవ్రంగా ఉందని కోర్టు గుర్తు చేస్తోంది. ప్రజలు ఉదయం సాయంత్రం బయటికి రావటానికే భయపడుతున్నారు, ఇక రాత్రులు అయితే చెప్పక్కర్లా. మరి పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కూడా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఈ నివేదికలో పేర్కొంది. ఈ సమస్యకి ఇప్పుడు ఇమ్మీడియట్గా పరిష్కారం అవసరం. ఒకవైపు జంతువుల హక్కులను కూడా కాపాడాల్సిందే, మరొకవైపు ప్రజల ప్రాణాలు కూడా భరోసా కల్పించాల్సిందే. కుక్కలపై హింసని ప్రోత్సహించటం అయితే సరికాదు, కానీ వాటిని నియంత్రించడానికి కొన్ని పద్ధతులుంటాయి. ఆ పద్ధతులు ఖచ్చితంగా ఉండాలని కూడా కోర్టు సూచించింది. మరి దీనిలో భాగంగానే కుక్కల బందీకరణ, టీకాలు, పునరావాస కేంద్రాల ఏర్పాటు ఇలాంటి చర్యలు ఇప్పుడు సమర్థవంతంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని కూడా స్పష్టం చేసింది కోర్టు. కోర్టు మున్సిపల్ సంస్థలు, స్థానిక సంస్థలు ఈ విషయంలో నిర్లక్ష్యం చూపుతున్నాయని కూడా పేర్కొంది. పలు ప్రాంతాల్లో వీధి కుక్కల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఈ సంఖ్య అదుపు తప్పి వేరే స్థాయికి చేరింది. దీనివల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తీవ్రతరమవుతున్నాయని కూడా తెలిపింది. కుక్కల నియంత్రణ కోసం నిధులు కేటాయించినా కూడా వాటిని సరిగ్గా వినియోగించటం లేదు. వాటి వినియోగంలో పారదర్శకత కూడా లేదని కోర్టు వ్యాఖ్యానించింది. ప్రజా భద్రతపై ప్రభావం చూపే ఈ అంశాన్ని తక్షణమే పరిష్కరించాలని కూడా రాష్ట్రాలకు ఆదేశాలు ఇచ్చింది.
అయితే సుప్రీంకోర్టు స్పష్టమైన వ్యాఖ్యలు, హెచ్చరికలు కూడా ఇచ్చింది. ప్రజల భద్రతను కాపాడటం ప్రతి ప్రభుత్వానికి మౌలిక బాధ్యత అని గుర్తు చేస్తూ ఈ సమస్యపై మరింత చురుగ్గా చర్యలు తీసుకోండి, ఆ నివేదికని సమర్పించండి అని కూడా స్పష్టం చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తక్షణమే సక్రమ ప్రణాళికలు రూపొందించి వీధి కుక్కల నియంత్రణలో ఫలితాలు చూపాల్సిన అవసరం కూడా ఏర్పడింది. అంతిమంగా ఇప్పుడు ఈ కేసును ధర్మాసనం విచారణను కూడా వాయిదా వేసి తదుపరి తేదీ నాటికి అన్ని రాష్ట్రాలు వాళ్ళ నివేదికని కోర్టు ముందుంచాలని కూడా స్పష్టం చేసింది. అయితే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాలనే హెచ్చరికలా కూడా మారాయి. ప్రజల భద్రతకు ప్రాధాన్యం ఇవ్వకపోతే భవిష్యత్తులో మరింత కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని కూడా కోర్టు పరోక్షంగా సంకేతాలు ఇచ్చింది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయి? తదుపరి విచారణలో ఎటువంటి నివేదికలు సమర్పిస్తాయి? అసలు వీటికి ఎటువంటి సజెషన్స్ అనేవి ఇస్తాయని మాత్రం చూడాల్సిందే. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.